ప్రజల్ని తప్పుదోవ పట్టించాలి. అరవై వేల కోట్లతో అమరావతి నిర్మాణం అంట. ఎక్కడ జరుగుతుందండి అరవై వేల కోట్లు? ఎందుకు అబద్ధాలు చెప్తాం ఎందుకు ప్రజలకి? ఒక పక్కేమో సూపర్ సిక్స్ అమలు చేయడానికేమో రూపాయి లేదు, బ్లీచింగ్ పౌడర్ చల్లటానికి డబ్బులు లేవు అని ఒక ఒక ఉప ముఖ్యమంత్రి చెప్తాడు. చంద్రబాబు నాయుడు గారు ఎవ్రీడే అసెంబ్లీలో చూస్తే భయం వేస్తుంది అసలు ఏ విధంగా. ఈ రోజు వరకు మహిళలకు సంబంధించినటువంటి నెలకి పదిహేను వందల రూపాయలు ఎంతో డబ్బులు ఇస్తా అన్నాడు, అది లేదు. మూడు సిలిండర్ల గతి లేదు, ఉచిత ప్రయాణం లేదు, అమ్మఒడి లేదు, గత మూడు నెలల నుంచి వాలంటీర్లకు జీతాలు లేవు, డిపార్ట్మెంట్లో ఎవరికి కూడా జీతాలు లేవు. ఇవన్నీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. రాష్ట్రంలో కనీసం పది రూపాయలు ఇన్కమ్ జనరేట్ చేసే స్థాయి లేదు. అమరావతి అరవై వేల కోట్లతో ఎట్లా చేస్తారండి అమరావతి మీరు డెవలప్మెంట్? అమరావతికి సంబంధించిన లీగల్ కేసులు ఇంకా సుప్రీంకోర్టులో పెండింగ్ ఉన్నాయి, వాటిని క్లియర్ చేశారా? అమరావతిని శాశ్వత అమరావతి రాజధానిగా అమరావతి నిర్మాణం జరిగిపోతుంది, దీన్ని కేంద్ర ప్రభుత్వంలో పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి దానికి ఏమైనా ఎఫర్ట్లు చేస్తున్నారా? మళ్ళీ రేపటి ఇంకొకటి వచ్చి మూడు రాజధానులు కాదు పదిహేను రాజధానులు అంటాడు. అప్పుడు పరిస్థితి ఏంటి అమరావతి పరిస్థితి? అమరావతి మీరు ఒక ఒక బోర్డు పెట్టారు, అమరావతి నిర్ణయం బోర్డు అని ఒక ఎక్కతో కొత్తగా క్రియేట్ చేసి దానికి ఎవరినో పెట్టబోతున్నారు మీరు చైర్మన్గా. మీరు అమరావతి నిర్మాణం మీద స్పష్టమైనటువంటి అవగాహన, అమరావతి లీగల్ కేసెస్ మీద అవగాహన, వాటిని ఏ విధంగా చేయాలి, అమరావతి నిర్మాణం చేయాలి అంటే ముందు ఎకో సిస్టమ్ని కాపాడుద్దా? అమరావతి నిర్మాణం జరగాలంటే కృష్ణానది నదీ పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి కట్టడాలను తొలగించవద్దా? అలా కట్టడాలను తొలగిస్తే ఫస్ట్ పోయేది మీ కట్ట మీ కట్టడమే, ఫస్ట్ పోయేది చంద్రబాబు నాయుడు గారిదే, ఫస్ట్ పోయేది అక్కడ ఉన్నటువంటి వందల కోట్ల రూపాయలు బిజినెస్ చేసేదే. సో వీళ్ళందరూ కూడా అమరావతిని బాగు చేస్తామని అబద్ధాలు చెప్పి ప్రజలకి అరవై వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయండి? అరవై వేల కోట్ల రూపాయలు అరవై వేల కోట్ల రూపాయలు ఎవరిస్తారు? అరవై వేల కోట్ల రూపాయలు ఒక శాశ్వతమైనటువంటి రా ఒక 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 అసెంబ్లీ కట్టడానికి it will take four years అండి. ఫోర్ ఇయర్స్ కన్స్ట్రక్షన్ డబ్బులు పెట్టుకొని రెడీగా పెట్టుకొని ఈ రోజు రాష్ట్ర అసెంబ్లీని కట్టడానికి, గవర్నర్ బంగ్లాని కట్టడానికి, రాష్ట్ర హైకోర్టును కట్టడానికి, శాశ్వత బిల్డింగ్లు కట్టడానికి నాకు తెలిసి రెండు వందల ముప్పై నలభై బిల్డింగ్లు అవసరం అమరావతి అమరావతిలో ప్రభుత్వ కార్యాలయాలు పెట్టడానికి. ఒక్కొక్క building it will take around thousand crores cost. ఇలాంటి బిల్డింగ్లు కట్టడానికి నాలుగు నుంచి ఆరు సంవత్సరాలు పడుతుంది. డబ్బులు మన దగ్గర పెట్టుకుని ఈరోజు బిల్డింగ్లో దిగితే మీ దగ్గర రూపాయి లేదు, కేంద్ర ప్రభుత్వం రూపాయి సహకారం చేయదు, మీ దగ్గర ఒక విజన్ లేదు. అమరావతి నాలుగు సంవత్సరాల్లో అద్భుతంగా అరవై వేల కోట్లతో అభివృద్ధి, వంద అభివృద్ధి చేస్తుంది. అబద్ధాలు చెప్పి అసలు ఏ రోజైనా అమరావతి ఉద్యమంలో పాల్గొన్నావా నారాయణ? నువ్వు మున్సిపల్ శాఖ మంత్రి, ఏ రోజైనా అమరావతి ఉద్యమంలో నీకేమైనా సంబంధం ఉందా?
అమరావతి ఉద్యమంలో పోరాడింది మేము, ఇంచి ఇచ్చే తిరిగింది మేము, అమరావతిని ఎలా డెవలప్ చేయాలనో గత ప్రభుత్వం మీద ప్రెజర్ పెంచింది మేము. దిక్కు లేక సిగ్గు లేక దాక్కున్నవాడు నువ్వు. ఎక్కడో నెల్లూరులో ఉన్నావో తెలియదు, బెంగళూరులో ఉన్నావో తెలియదు, అమెరికాలో ఉన్నావో తెలియదు. నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల తర్వాత వచ్చావు, చక్కగా ఒక వంద కోట్లు పెట్టేశావు, ఒక రెండు వందల కోట్లు డొనేషన్ ఇచ్చేసావు, మొత్తం ముఖ్యమంత్రి మంత్రి ముఖ్యమంత్రిని మేనేజ్ చేసావు, మంత్రి అయిపోయినావు. మా కర్మ, మీ అదృష్టం, ఈ రాష్ట్ర ప్రజల కర్మ, మనం చేయగలిగింది ఏమి లేదు. ఎట్లాంటి దుర్మార్గులకి పవర్ ఇచ్చేసారు, వాళ్ళు మళ్ళీ దోచుకోవడానికి మళ్ళీ మొదలుపెట్టారు. వాస్తవాలు చెప్పండి ప్రజలకు, వాస్తవాలు చెప్పండి, అబద్ధాలు చెప్పొద్దు. ఇంకా ఎంతకాలం అబద్ధాలు మోసం చేస్తారు మీరు? అసలు అమరావతి మీద ఒక విజన్ డాక్యుమెంట్ లేదు మీకు. మీరేంట మీరెట్లా రాష్ట్రంలో బాగు చేస్తారు? ముందు అసలు ఆ కరకట్ట మీద కన్స్ట్రక్షన్స్ అన్ని తొలగించండి. నేనైతే చాలా స్పష్టంగా చెప్తున్నా రాష్ట్ర ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి అక్రమ కట్టడాలని కొనసాగించేటువంటి రాష్ట్ర ప్రభుత్వ భావాన్ని, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ అలాంటి భావజాలం ఏమన్నా ఉంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాలి. ఇది మన భూమి, మన సమాజం, మన ఎకోసిస్టమ్, మన ఎన్విరాన్మెంటల్ మనం పరిరక్షించుకోవాలి. నిన్న అన్నా క్యాంటీన్కి ఈ మంత్రి సత్యనారాయణ ఇంకెవరు, గోకరాజు గంగరాజు గారు, ఈయన ఒక కోటి రూపాయలు అన్న క్యాంటీన్కి విరాళం ఇచ్చారు. ఎందుకు ఇచ్చాడు కోటి రూపాయలు విరాళం? ఇదే ఈ కన్స్ట్రక్షన్స్ ఆపుకోవడానికే. లెమన్ ట్రీ లాంటి ఒక ఫైవ్ స్టార్ హోటల్ని అనధికారికంగా కట్టి, పర్మిషన్ లేకుండా కట్టి, అలాంటి కన్స్ట్రక్షన్స్ని కాపాడుకోవటానికే. నారా లోకేష్ ఉన్నది అందుకే, పవన్ కళ్యాణ్ ఉన్నది అందుకే, చంద్రబాబు నాయుడు ఉన్నది అందుకే. వాళ్ళు ఇచ్చేటువంటి కన్ విరాళాలు ఎంతో ఒక ట్రస్ట్కో లేకపోతే ఇంకొకరికి ఇంకొకరికి ఒక సమాజం కోసం పోరాడే వాళ్ళకి పది రూపాయలు ఇవ్వమనండి వీళ్ళని. ప్రాణం పోయినా ఎవరు ఎందుకు ఎవరు అంటే వీళ్ళకి కావాల్సింది అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులను రక్షించుకోవాలి. వీళ్ళ ఇల్లీగల్ కస్ట కన్స్ట్రక్షన్స్ బిజినెస్లు అన్నీ కూడా కొనసాగాలి అంటే దానికి వాళ్ళకి రాజకీయ నాయకులు అండదండలు కావాలి. ఇది ప్రజలు విశ్వసిస్తారా? ప్రజలు ఆహ్వానిస్తారా? ప్రజలు పాలకుల యొక్క దుర్మార్గాలను తెలుసుకోవాల్సిన పని లేదా? నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఎటు మన మన జేబు సమస్యలు ఏమి మాట్లాడు. నేను ఇంకొక మాట కూడా చెప్పాలి ఈ సందర్భంలో. బహుశా నేను కూడా రాష్ట్ర ప్రజలకి తెలిసింది ఆ రెండు మీడియాల ద్వారానే, టీవీ ఫైవ్ అండ్ ఏబిఎన్. రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రజా సమస్యల్ని ప్రజల తరపున పెట్టడానికి నాకు ఆ రెండు సంస్థలు ప్లాట్ఫామ్లు ఇచ్చింది. అందులో నేను ఏ విధంగానూ వారిని రాజకీయ రంగు పులమును వారిని విమర్శించను. ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం మీద నేను పోరాటం చేయటానికి ఒక సామాన్యమైనటువంటి న్యాయవాదిగా, ఒక వ్యక్తిగా నేను ప్రజా సమస్యలను రిప్రజెంట్ చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఏ కారణాల చేత ఇచ్చారో నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం ప్లాట్ఫామ్ ఇచ్చినటువంటి రెండు channels A B N and T V five. ఈ రెండు ఛానల్స్ ప్రజా సమస్యలు, దళిత సమస్యలు, సాంఘిక సమస్యలు, హైకోర్టు సమస్యలు, లీగల్గా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలు చేస్తు ప్రజలకి చేస్తున్నటువంటి దుర్మార్గాలని విశదీకరించడంలో, విశ్లేషించడంలో నాకు ప్లాట్ఫామ్ ఇచ్చినటువంటి ఆ రెండు ఛానల్స్ని నేను ఎప్పటికీ గౌరవిస్తాను. ఎందుకంటే వాళ్ళు మీడియాగానే నేను కన్సిడర్ చేస్తాను. అది మీడియా కాదు, ఒక వర్గానికి కొమ్ము కాసేటువంటి మీడియాగా అవ్వకూడదు అని నేను మనస్ఫూర్తిగా భావిస్తాను. మీ ఇంటర్నల్గా ఏమైనా ఉండనివ్వండి, మీ ఇంటర్నల్గా ఏమైనా పదవులు తెచ్చుకోండి, I don't mind. కానీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖు వరకు విరుచుకుపడిన ప్రభుత్వాల మీద, because media అంటే ఖచ్చితంగా ప్రజల కోసం ఫైట్ చేయాలి, ఫోర్త్ ఎస్టేట్ కాబట్టి ప్రభుత్వాల మీద ఫైట్ చేయాలి. కానీ రెండు వేల పదకొండు రెండు వేల నాలుగు సారీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదకొండు తర్వాత ఈ మీడియా నాకు ఒక అడ్వర్టైజ్మెంట్ చాలా బాగా నచ్చుతుంది, ఫెవికాల్ అడ్వర్టైజ్మెంట్. ఒక వ్యక్తి వెళ్ళిపోతూ ఉంటే ఆ నీడ ఫాలో అవుతూ ఉంటుంది. సహజంగా నేను మాట్లాడుతున్నాను, నీడ ఫాలో అవుతూ ఉంటుంది. ఈ వ్యక్తి ఎలా షాపులు గుండా వెళ్తూ ఉంటే మూసేసిన షాపులు గుండా ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక చోట నీడ స్టక్ అయిపోతుంది. ఏంది నీడ నాతో రావట్లేదు, వెనక్కి తిరిగి చూస్తే అది ఫెవికాల్ షాప్. సో నీడ దానికి స్టక్ అయిపోయి ఉంటుంది. ఆ అడ్వర్టైజ్మెంట్ చాలా గొప్ప పేరు తెచ్చింది అప్పుడు, చాలా ఫన్నీగా ఉండేది. మీడియా కూడా అక్కడే స్టక్ అయిపోయిందేమో అనిపిస్తుంది నాకు రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదకొండు తర్వాత. ఆ రెండు మీడియాలు అక్కడే స్టక్ అయిపోయింది. నేనేమంటానంటే ఆ రెండు మీడియాలని బయటికి రండి, ఆ ఫెవికాల్ నుంచి బయటికి రండి. ఎందుకంటే మీరు మీడియా కాబట్టి, మీరు ఫోర్త్ ఎస్టేట్ కాబట్టి. అరే రో ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పథకాలు, జగన్మోహన్ రెడ్డి దళితుల మీద దాడులు, జగన్మోహన్ రెడ్డి అక్రమాలు, బుద్ధిగానే ఉందా మీకేమన్నా కనీసం? అసలు మీరు మనం తినేది అన్నమే కదా, కడుపుకి అన్నమే కదా తినేది. పదకొండు సీట్లు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో కూర్చుంటే పక్కన ఆయన చేసిన తప్పులు, ఆయన చేసినవి ఇప్పుడు ఎందుకు? రండి, ఇదిగో పబ్లిక్ పబ్లిక్ ఉపయోగపడే అంశాలని మీరు చర్చించండి. పబ్లిక్ ఉపయోగపడే అంశాలు కొన్ని వందల, ఇప్పటికీ ఈ ఈ ప్రభుత్వం మూడు నెలలు అయినప్పటికీ కూడా ఇంకా మీకు అమ్మఒడి ఇవ్వాల, దాని మీద చర్చ పెట్టండి. ఇంకా ఈ ప్రభుత్వం ఏర్పడిన నెలకు పదిహేను వందలు ఇస్తానన్నారు, అది ఇవ్వలా, చర్చించండి. రేపు ఆరోగ్యశ్రీని పబ్లిక్ ప్రైవేట్ పరం చేస్తున్నాడు, దాని మీద చర్చించండి. ఆర్టీసీ ఆర్టీసీలో మొత్తం నాశనం చేశాడు, ఉచిత పథకం మహిళలకి ఉచిత రవాణా ఇవ్వటం కష్టం అంటున్నారు, దాని మీద చర్చించండి. దాని మీద చర్చలు మానేసి వాడెవడో స్వామి అంట, వీడెవడో గత ప్రభుత్వంలో వీడియో కాల్ మాట్లాడాడంట. వీటి మీద పెట్టుకొని మీరు మీరు నిన్నటి వరకు మేము ప్రజాస్వామ్యం ప్రజల కోసం పోరాడిన మీడియానా, ఈ రోజేమో ప్రభుత్వం సంరక్షించే మీడియానా? మీ ఎజెండా క్లియర్గా కనపడుతుంది కదా. సో ఇప్పుడు నేను అనాల్సి వస్తుంది, మీరు నిజంగానే ఫెవికాల్ లాగా అక్కడ స్టక్ అయిపోయిన ఆ మీడియా ఆ పార్టీకి సంబంధించిన కొమ్ముగాసే వ్యక్తులా మీరు అని. మీ యాజమాన్యాలు కూడా ఒకసారి ఆలోచించుకోండి. నేను మిమ్మల్ని విమర్శించటంలా, మీకు అప్పీల్ చేస్తున్నా. ఎందుకు అంటే మీకు ప్రజా సమస్యల్ని పరిరక్షించాలి, అడ్రస్ చేయాలనేటువంటి ఒక ఒక కాన్స్టిట్యూషనల్ మ్యాండేట్ తోటి ఫోర్త్ ఎస్టేట్గా మీరు మీడియా అని పేరు పెట్టుకొని ఇట్లాంటి పిచ్చి పనులు కాదు చేయాల్సింది. నేను గత మూడు నెలల నుంచి చూస్తున్నా, ఒక్క ఐటమ్ అయినా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైనా ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాలని వీళ్ళు ఏమైనా చేస్తారేమోనని. మూడు లక్షల మంది వాలంటీర్స్ అండి, వాళ్ళు మీ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో అపాయింట్ కాబట్టి ఐదు సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వానికి సర్వీస్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు మీకు పదివేల రూపాయలు మీకు పదివేల రూపాయలు హానరోరియం ఇస్తాను, మిమ్మల్ని అందరినీ కంటిన్యూ చేస్తానన్న వాలంటీర్స్ బిక్కు బిక్కుమంటూ ఉన్నారు. ముందు వాళ్ళ గురించి ఒక ప్రోగ్రామ్ చేయండి. రాష్ట్రంలో కొన్ని వందల సమస్యలు ఉన్నాయి, దాని గురించి ప్రోగ్రామ్ చేయండి. రోజుకు ఒక అమ్మాయి చచ్చిపోతుంది, రోజుకు ఒక దళితుడు చచ్చిపోతున్నాడు, వందల మంది ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. వాటి మీద ఏ విధంగానూ మీడియా స్పందించకపోతే మేము ఫెవికాల్ లాగా అక్కడ ఆగిపోతామంటే ఎలా సార్ అది? నేను ఆ రెండు ఛానల్స్లో ఉన్నటువంటి మేనేజ్మెంట్స్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్రమ కట్టడాలు ఇంకా చాలా అంశాలు ఉన్నాయి, వాటి మీద ప్రజలతో ప్రశ్నించండి. లేదు లేదు అంటారు, పక్కన లోగా పెట్టుకోండి. ఇటు పక్క చంద్రబాబు నాయుడు ఫోటో, ఇప్పుడు వీళ్ళు ఉన్నారు సాక్షి, ఇటు పక్క రాజశేఖర రెడ్డి ఫోటో పెట్టుకుంటారు, ఇటు పక్క జగన్మోహన్ రెడ్డి పెట్టుకుంటారు. They are proved, they party channel. మీరు కూడా అలాగే పెట్టుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఫోటో పెట్టుకోండి, ఇటు పక్క నారా లోకేష్ పెట్టు ఫోటో పెట్టుకోండి, ఆ ప్రైమ్ నైన్ ఎవరో పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టుకోమంటుంది. అబ్సల్యూట్లీ కరెక్ట్. ప్రజలకు ఒక క్లారిటీ ఉంటుంది ఏ ఛానల్ ఎవరిదో అనేది. అది వదిలేసేసి నిష్పక్షపాతంగా, నిజాయితీగా, నియమబద్ధంగా, నిష్కల్మషంగా మేము పనిచేస్తాం, మాది ప్రజల కోసం ప్రశ్నించే ఛానల్స్ అని మాత్రం అను. సో నేను ఈ ప్రభుత్వాన్ని కోరేది ఏంటి అంటే, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎకో సిస్టమ్ని పరిరక్షిస్తూ అమరావతి రేపొద్దున డెవలప్మెంట్కి చాలా అవసరం. ఇది ఈ rules, regulations, national green tribunal ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్, రెగ్యులేషన్స్ ప్రతి ఒక్కటి దృష్టిలో పెట్టుకొని అమరావతి డెవలప్మెంట్ జరగాలి. ఇమ్మీడియట్ గా చంద్రబాబు నాయుడు గారి కన్స్ట్రక్షన్ కూల్చాలి. ప్రజావేదిక కూల్చిన చోటే చంద్రబాబు నాయుడు గారు అధికారిక నివాసంగా ఉన్నటువంటి లింగమనేని గెస్ట్ హౌస్ ని కూల్చకపోతే ఖచ్చితంగా మేము న్యాయ పోరాటం చేస్తాం. న్యాయ పోరాటం ఒక ఒక్క అంశంలోనే కాదు, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కి బిల్డింగ్ రూల్స్కి జీవోలకి వ్యతిరేకంగా ఏర్పాటైనటువంటి ప్రతి కన్స్ట్రక్షన్ మీద జై భీమరావు భారత్ పార్టీ పార్టీ పోరాటం కొనసాగుతుంది. రాబోయే ఐదు సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వం మీద ప్రతి అంశంలో పోరాటం చేయడానికి, మరి ముఖ్యంగా అక్రమ కట్టడాలు, ఇల్లీగల్గా బిజినెస్లు చేసేటువంటి వ్యాపార సంస్థలు, ఇల్లీగల్గా నడిపేటువంటి వ్యవస్థల మీద జై భీమరావు Bharat party right to information యాక్ట్ను ఉపయోగించి సీరియస్గా పోరాటం చేయబోతుంది. ఎందుకు పోరాటం చేయాల్సి వచ్చిందో నేను ఒక రెండు నిమిషాల్లో చెప్పి ముగిస్తాను. మిత్రులారా, గత పదిహేను రోజుల క్రితం ఒక అనాథ శరణాలయంలో విషాహారం తిని నూట యాభై మంది పిల్లలు చనిపోయినారు. నూట యాభై మంది పిల్లలకి అస్వస్థ గురై ఒక ముగ్గురు నలుగురు చచ్చిపోయారు పిల్లలు. ఇది జరిగి ప్రపంచానికి తెలిసేంత వరకు ఆ అనాథ శరణాలయానికి పర్మిషన్ లేదన్న సంగతి ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. ఒక అనర్థం జరిగిన తర్వాత అది పర్మిషన్ లేకుండా నడుస్తుంది కాబట్టి కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు, రాజకీయ నాయకులు చెప్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం చెప్పండి? ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి అనాధికారికంగా ఒక అనాథ శరణాలయం నడుస్తుంటే పిల్లలకి ఏం ఫుడ్ పెడుతున్నారో తెలీదు, ఎవరు ఫుడ్ పెడుతున్నారో తెలీదు, విషాహారం కలిపిన తీసుకొచ్చి ఫుడ్ పెడుతున్నారో లేదో తెలీదు. ఒక అనాథ పిల్లలు ఆ విధంగా అస్వస్థకు గురైతే వాళ్ళ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచన చేయండి. Number one. Number two, నిన్న అచ్యుతాపురంలో పేలినటువంటి రియాక్టర్ గత ఐదు సంవత్సరాల నుంచి సేఫ్టీ ఆడిట్ లేదు. ఏ ఇన్స్టిట్యూషన్కి సేఫ్టీ ఆడిట్ లేదు. మరి సేఫ్టీ ఆడిట్ లేకుండా నిన్న పదిహేడు మంది చచ్చిపోయినారు, పది మంది గాయపడినారు. మరి పొద్దున పొద్దున డ్యూటీకి వెళ్ళినటువంటి వ్యక్తి సాయంత్రం సేఫ్గా మా నాన్న ఇంటికి తిరిగి వస్తాడు, నా భర్త ఇంటికి తిరిగి వస్తాడని ఒక భార్య ఒక పిల్ల ఎంత సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటే సాయంత్రానికి ఫోన్ వచ్చి మీ నాన్న చచ్చిపోయినాడు, అక్కడ రియాక్టర్ పేలి అంటే how it is called a society? మనం ఇక్కడ కూర్చున్నాం సార్, మనం మాట్లాడుకుంటున్నాం, ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నాం. సాయంత్రానికి మా ఆవిడ మా పిల్లలు ఎదురు చూస్తుంటారు, ఇంకో సాయంత్రానికి మీ పిల్లలు ఎదురు చూస్తుంటారు. అదంతా వదిలేసేసి ఈ బిల్డింగ్లో కొలాప్స్ అయిపోయింది అనుకోండి, ఇక్కడున్న వాళ్ళందరూ ఇబ్బంది పడ్డామనుకోండి, మన పిల్లల పరిస్థితి ఏంటి? ఒక బిల్డింగ్ అనాధికారికంగా నడుస్తుంటే, ఒక ఇన్స్టిట్యూషన్ అనాధికారికంగా నడుస్తుంటే, ఒక కంపెనీ అనాధికారికంగా నడుస్తుంటే, అది జరిగిన అనర్థం జరిగేంత వరకు అది జరుగుతుందన్న విషయం మనకు తెలియకపోతే మనం ఎట్లా ఈ సమాజంలో గొప్పగా గౌరవంగా నివసించగలుగుతున్నాం అనేది ఒకసారి ఆలోచించమంటున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితోటి నడుస్తున్నటువంటి మేము ఆలోచన చేసేది చట్ట ప్రకారం కన్స్ట్రక్షన్ కట్టుకోండి, చట్ట ప్రకారం బిజినెస్లు చేసుకోండి, చట్ట ప్రకారం బిల్డింగ్లు నడపండి, చట్ట ప్రకారం ఇంజనీరింగ్ కాలేజీ నడపండి, చట్ట ప్రకారం హాస్పిటల్స్ నడపండి అని. ఇవన్నీ వదిలేసేసి రాజకీయ నాయకుడికి అనుగుణంగా మేము నడుపుతాము, రాజకీయ నాయకుడికి అనుగుణంగా మేము వద్దున హాస్పిటల్ నడుపుతామంటే how can we believe it is a society? నిన్న ఇక్కడ జరిగినటువంటి cement factory blast, cement factory blast జరిగి పది మంది ఐదుగురు క్షతగాత్రులు అయ్యేంత వరకు మనకు తెలియదు.
ఏ ఇన్స్టిట్యూషన్ ఎలా నడుస్తుందో. సో కాబట్టి ప్రతి ఒక్క బిజినెస్ కూడా, ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్ కూడా, ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్ కూడా అకార్డెన్స్ విత్ the law నడవాలి అనేది మా పార్టీ యొక్క అభిమతం. దాన్ని మేము మానిటర్ చేయాల్సిన బాధ్యత మాకుంది. ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వాలను మెడపట్టి పని చేయించాల్సిన బాధ్యత మాకుంది. ఇప్పుడు ఈ అంశాల మీద jada sravan kumar ఏదో ప్రెస్ మీట్ పెట్టాడు పెట్టాడు పెట్టని jada sravan kumar ఎవరు? ఓ సాధారణమైనటువంటి ఒక పార్టీ నాయకుడు. శ్రావణ్ కుమార్ వాళ్ళు ఏమైంది? మేము ముఖ్యమంత్రులు, మేము మంత్రులు, మేము సినిమా యాక్టర్లు, మేము ఉప ముఖ్యమంత్రులు అని అనుకుంటారు. మీరు గుర్తుపెట్టుకోండి, నేను రాష్ట్ర ప్రజల ద్వారా రాజకీయ నాయకులు కూడా చెప్తున్నా, మీరు గనక కోట్ల రూపాయల లంచాలు తీసుకొని ఈ అక్రమార్కుల్ని, బిల్డింగుల్ని కాపాడే ప్రయత్నం చేస్తే, నేను చెప్తున్నాను, జై భీమరావు భారత్ పార్టీ కార్యకర్తలు ఏ ఒక్కరు కూడా ఊరుకునే ప్రసక్తి లేదు, క్షమించే ప్రసక్తి లేదు. ప్రతి రాజకీయ పార్టీని కలుపుకొని, ప్రతి ఉద్యమ సంఘాన్ని కలుపుకొని, పర్యావరణాన్ని కాపాడాలనుకునే ప్రతి సంస్థను కలుపుకొని, నేను చెప్తున్నాను, వివిఐపి రోడ్డు అది హైకోర్టుకు వెళ్లే దారి. ఒక్కరోజు ఖచ్చితంగా పదివేల మందితోటి మీ రోడ్డుని బ్లాక్ చేస్తాం. మీరు అరెస్టులు చేస్తారా చేసుకోండి, జైల్లో పెడతారా పెట్టుకోండి, మీరు ఏం చేసినా ప్రజల దగ్గర ఒక చర్చ జరిగేంత వరకు మిమ్మల్ని దోషులుగా, మిమ్మల్ని దుర్మార్గులుగా, మీరు లంచగొండిలు అని, మీరు ప్రజల దగ్గర కోట్ల రూపాయలు లంచాలు తీసుకుని యాక్షన్ తీసుకోవటం లేదు అని ప్రజల ముందు చర్చ పెట్టేంత వరకు ఈ ప్రభుత్వాన్ని వదిలే ప్రసక్తే లేదు. అధికారిక కట్టడం అని అధికారిక ముఖ్యమంత్రి అధికారికంగా అనధికార నివాసంలో నివసిస్తున్నటువంటి అనధికార అక్రమ ముఖ్యమంత్రి కట్టడాన్ని కూల్చేంత వరకు కూడా జై భీమరావు భారత్ పార్టీ పోరాటం ఆగదు. అది ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ, మంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ ఎవరైనా, we don't care, we don't care at all. అది అవినీతి కట్టడం, it has to be demolished, that's all. ఇది అవ్వదు. చట్టం మీ చేతిలో ఉంది, న్యాయము మీ చేతిలోనే ఉంది, ప్రజలు మీ చేతిలోనే ఉన్నారు, బట్ రాజ్యాంగం మాత్రం మీ చేతిలో లేదు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు కాకపోతే ఏమైంది? అరుణ్ కుమార్, ఉండవల్లి అరుణ్ కుమార్ రామోజీరావు మీద ఇరవై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాడు. చేస్తాం అలాగే. ఎక్కడికి పోతారు? ఈ రోజు కాకపోతే రేపు దొరకరా, రేపు కాకపోతే ఎల్లుండి దొరకరా, లేకపోతే ఐదు సంవత్సరాల పాటు తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత మీరే శాశ్వతంగా మీరే శాశ్వతంగా ముఖ్యమంత్రిగా ఉంటారా? ఏదో ఒక రోజు మేము ముఖ్యమంత్రులు కాలేమా?